Welcome to Sharada' Corner. Varahi అమ్మవారి మహత్యం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఈ వారాహి అమ్మవారు వరాహ ముఖములో ఎనిమిది చేతులతో ఉన్న అమ్మవారి శక్తి రూపం. వారాహి అనగా భూదేవి. ఈ భూదేవిని హిరణ్యాక్షుడు జలాల్లోకి విసిరేసి వేసినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపములో అవతరించి రాక్షసుణ్ణి సంవరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామివారి మీద భక్తితో ఆమె వారాహి రూపం ధరిస్తుంది. ఈ అమ్మ మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాల్లో అయిన సప్తమాతృకలలో ఒకరు. దుష్ట శిక్షణ కోసం ఈ ఏడు సప్తమాతృకలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారట. ఈమెను రాత్రి వేళల్లో కానీ తెల్లవారుజామున కానీ దర్శిస్తారు, పూజిస్తారు. ఈమె లలితాదేవికి సైన్యాధిపతి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. వారాహి పేరు మీద ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తర నామాలను పఠించినా విన్నా సకల జయాలు సిద్ధిస్తాయని అంటారు. వారాహి అష్టాస్త్ర స్తోత్రాన్ని విందాము. ఒకటి ఉన్మత్త వారాహి, రెండు బృహతీ వారాహి, మూడు స్వప్న వారాహి, నాలుగు కిరాత వారాహి, ఐదు శ్వేత వారాహి, ఆరు ధూమ్ర వారాహి, ఏడు మహావారాహి, ఎనిమిది వార్తాలి వారాహి, తొమ్మిది దండిని వారాహి, పది ఆదివారాహి. ఈ స్తోత్ర పఠనం వలన, ఈ స్తోత్రం వినడం వలన కానీ పఠనం చేయడం వలన కానీ సర్వదుఃఖాలు నశిస్తాయట. తన భక్తులకు ఎనలేని శుభాలు కలిగిస్తాదని అమ్మవారు భక్తుల నమ్మకము. వారాహి దీక్షను కూడా చేస్తారు. వారాహి దీక్షను ఎప్పుడు చేస్తారంటే జ్యేష్ఠమాసం చివరిలో చేస్తారు. ఈ అమ్మవారు దీక్షకు పదకొండు రోజులు చేస్తారు. దీక్షా సమయములో సాత్వికాహారం తీసుకుంటారు, నేలపైన నిద్రిస్తారు, కాళ్లకు పాదరక్షలు వేసుకోకుండా నడుస్తారు. సాయంత్రం పూజలు చేసి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు చదువుతారు. ఈ దీక్ష చేయడం వలన శత్రువుల మీద విజయం సాధిస్తారని భక్తుల నమ్మకం. ఈ దీక్ష చేయలేని వారు, ఈ అమ్మవారి స్తోత్రాలు పఠన ప పఠించడం కూడా ఓపిక లేని వారు ప్రతి శుక్రవారం వీలైనన్ని సార్లు వారాహి మంత్రముని చదివితే, పఠిస్తే ఎంతటి కష్టాలైనా తొలగిపోతాయట. మరి ఆ వారాహి మంత్రం ఏమిటో తెలుసుకుందామా? ఓ ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. ఈ మంత్రాన్ని ఒక్కదానినైనా భక్తితో పఠిస్తే, చదివినా విన్నా సకల శుభాలు కలుగుతాయట. మరి ఇంతటి మహత్తరమైన అమ్మవారి చరిత్రను మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.